అధ్యాయం 79. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, శ్రీకృష్ణ భగవానుడు తన ప్రకాశవంతమైన చక్రమును ప్రయోగించిన మరుక్షణంలోనే శిశుపాలుని తల నేలపై పడుతుంది. అందరూ ఆశ్చర్యంతో చూస్తుండగానే శిశుపాలుని శరీరం నుండి మిరుమిట్లు గొలిపే కాంతిపుంజము కొద్ది సమయము గాలిలో ఉండి పవిత్ర ఆత్మతో శ్రీకృష్ణ భగవానుని స్తుతించి ఒక్కసారిగా భగవానుని దివ్యదేహములో ఐక్యమవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. Yudhishthira మహారాజు శిశుపాలుని అంత్యక్రియలను రాజమర్యాదలతో చక్కగా జరిపించవలసిందిగా తన సోదరులను ఆజ్ఞాపించెను. శిశుపాలుని కుమారుడిని చేది దేశమునకు రాజును చేశారు. శ్రీకృష్ణ భగవానుడు తన సారంగ విల్లును సుదర్శన చక్రమును ధరించి రక్షకునిగా నిలువగా ఆటంకాలన్నీ తొలగి రాజసూయ యాగము విజయవంతముగా సమాప్తమయ్యెను. చివరకు రాజులు బ్రాహ్మణులు తిరిగి వెళ్ళదలిచినప్పుడు Pandavas వారితో పాటు ఇంద్రప్రస్థ పొలిమేరల వరకు వెళ్లారు. శ్రీకృష్ణ భగవానుడు బయలుదేరుటకు అనుమతిని కోరుతూ Yudhishthira మహారాజును సమీపించగా Yudhishthira ఉడు రాజసూయ యాగము విజయవంతంగా పూర్తి అగుటకు శ్రీకృష్ణ భగవానుడు చూపిన కృపకు కృతజ్ఞతలను తెలుపుకున్నాను. మహారాజు Yudhishthira ఉడు అయిష్టముగానే శ్రీకృష్ణ భగవానుడు తిరుగు ప్రయాణముకు అనుమతించెను. శ్రీకృష్ణ భగవానుడు కుంతీదేవి, Draupadi, సుభద్రకు వీడ్కోలు పలికి చివరకు గరుడ ధ్వజరథము ఎక్కి ద్వారకా వైపునకు వెళ్ళెను. శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళిన తరువాత Duryodhana మరియు శకుని కొంతకాలము పాటు Yudhishthira మహారాజు రాజసభ భవనంలోనే ఉన్నారు. వ్యాసదేవుడు తాను వెళ్ళదలచి Yudhishthira ఉని వద్దకు వచ్చినప్పుడు Pandavas అతడిని గొప్ప భక్తి మర్యాదలతో పూజించారు. వారందరూ ఒకే చోట ఆసీనులై ఉన్నప్పుడు Yudhishthira ఉడు ఆ అవకాశమును వినియోగించుకొని ఆసక్తిదాయకమైన ఒక విషయమును గూర్చి ఆతృతతో ఇట్లు ప్రశ్నించెను. మునీంద్ర, నేను నారదునితో పాటు రాజసూయయాగ ప్రదేశంలో కూర్చొని ఉండగా వారు అంతరిక్షములో, భూమిపై మరియు వాతావరణంలో శకునాలు గోచరిస్తున్నాయని తెలిపారు. ఆ శకునాలు ఏమి సూచిస్తున్నాయో దయతో మాకు వివరముగా తెలుపగలరు. వ్యాసదేవుడు అందుకు గంభీరముగా ఇట్లు సమాధానం ఇచ్చెను. పుత్ర, మీకు త్వరలోనే 13 సంవత్సరాల కష్టాలను ఎదుర్కోవలసి ఉండును. అటు తరువాత భూమిపైన గల క్షత్రియులు అందరూ దాదాపు నశించిపోతారు. Duryodhana ఉని దుష్టబుద్ధి చేత ఈ దురదృష్టము సంభవించును. నీ కొరకు భీముడు మరియు Arjuna డు భయంకరమైన పరాక్రమమును ప్రదర్శిస్తారు. Yudhishthira, ఈ రాత్రికి నీకు స్వప్నములో శివుడు నంది వాహనమెక్కి మానవ పుర్రెలో ద్రవాన్ని పానము చేస్తూ యమలోకము వైపునకు చూస్తూ కనిపించును. నీవు ఈ స్వప్నమును చూసి కలవరపడవద్దు. ఏమైనను ప్రతీది విధి సంకల్పానుసారము కాలచక్రమును నిర్దేశించి జరుగును. వ్యాసదేవుడు సెలవు తీసుకొని శిష్యులు వెంటరాగా కైలాస పర్వతమునకు బయలుదేరారు. ఆ తరువాత Yudhishthira మహారాజు వ్యాసదేవుని పలుకులను ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఆందోళన మరియు విచారముకు గురయ్యెను. చివరకు ఆవేదనను భరించలేక సోదరులతో ఇలా పలికెను. నేను అలాంటి గొప్ప వినాశముకు కారణమగుటకు బదులుగా నేను మరణించుట మేలు.
Arjuna డు తన అన్నని ప్రోత్సహించుటకు ప్రయత్నిస్తూ ఇలా సమాధానం ఇచ్చెను. నిరాశ చెందవద్దు, ఎందుకంటే అది వివేకమును క్షీణింపజేయును. ఓ రాజా, మీరు ధైర్యముగా ఉండవలెను. ఎందుకనగా ధైర్యము ఒకరిని ఎల్లప్పుడూ ప్రయోజనమును సాధించు వైపునకు నడుచుకొనున్నట్లుగా మార్గనిర్దేశము చేయును. Yudhishthira మహారాజు సోదరుని పలుకులతో కొంత స్వాంతన పొందెను. తరువాత విషయమును లోతుగా పరిశీలించి ఇలా ప్రతినబూనెను. రాబోయే 13 సంవత్సరాలలో ఏ క్షత్రియునితోనూ నేను ఎన్నటికీ ఒక్క కఠిన పదమును కూడా పలుకను. ఖచ్చితముగా పెద్దల మార్గనిర్దేశాలను అనుసరించి నడుచుకుంటాను. నా బంధువులు మరియు శత్రువుల నడుమ ఎలాంటి భేదమును చూపను. దానితో ఎలాంటి వివాదము ఏర్పడే అవకాశము ఉండదు. ఎందుకనగా వివాదమే యుద్ధముకు మూల కారణము. నేను ధర్మ సాధనను చేస్తూ కాలము వెళ్ళబుచ్చుతాను మరియు ఎల్లప్పుడూ ఇతరులకు అంగీకారమైన దానిని మాత్రమే చేస్తాను. అతని పలుకులను వినిన Yudhishthira ఉని సోదరులు అతడిని ఎంతగానో ప్రశంసించారు. మహారాజు ఆ విధంగా వ్యాసదేవుని చేత తెలుపబడిన దురదృష్టమును నివారింపవచ్చని కొంత ఆశాజనకముగా ఉండెను.